హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా బీరకాయ కూర అండి. పత్తెం కూర అని కూడా చెప్తారు దీన్ని. అండ్ దానికోసం 2 బీరకాయలు తీసుకున్నామండి. ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కొద్దిగా పాలు కాగబెట్టి చల్లార్చుకున్న పాలండి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. సన్న సన్నగా తరిగి పెట్టేసుకోవాలండి ఉల్లిపాయలు. బీరకాయలు కూడా పై చెక్కు తీసేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి.
సన్నగా తరిగి పెట్టేసుకున్నామండి. బీరకాయ సన్నగా ఇట్లా తరిగి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా సన్న ముక్కల కింద తరిగి పెట్టుకోవాలి. ఎండుమిర్చి అండి రెండుగా కట్ చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, కొద్దిగా ఆయిల్ అండి ఒక స్పూనుడు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలా సింపుల్ అండి, చాలా ఆరోగ్యమైన కర్రీ. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలి. ఒక్క స్పూనుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చాలా తక్కువగానే పట్టిద్ది. సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఎంత వాడితే అంత మంచిదండి. కొద్దిగా ఎక్కువగానే ఈ కూరకి తీసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్ది. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పచ్చెనపప్పు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి ఇట్లా గిల్లి వేసుకోవాలి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు ఒక టేబుల్ స్పూను. మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఆవాలు అనేవి చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. సిమ్లో పెట్టి చక్కగా నిదానంగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం రంగు వచ్చే వరకు. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా వేగేటప్పుడు కరివేపాకు వేసేసుకోవాలి.
పోపు అనేది మాడకుండా దగ్గరుండి మంచిగా వేయించేసుకోవాలండి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగా వేయించేసుకొని కొద్దిగా రంగు వచ్చే వరకు మూత పెట్టి ఉంచుకోవాలండి. మంచిగా వేగిపోయిందండి తాలింపు అన్నది. ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది, మంచి తాలింపు. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అన్నీ వేసాం కండి, నూనెలో మగ్గి మంచి స్మెల్ వస్తుంది, వాసన. ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక 2 సెకండ్లు మూతేసి పెట్టుకోవాలండి. మూతేసి పెట్టడం వలన కొంచెం మగ్గుతుందండి. వాటర్ ఇందులోంచి బీరకాయలోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్తో ముక్కలు అనేవి మగ్గుతాయి. మొత్తం కలిపేసుకున్నాక ఇట్లా మూత వేసి ఒక 2 సెకండ్లు పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. మధ్య మధ్యన కలుపుకుంటూ అడుగంటకుండా, అడుగంటదండి, చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. సన్న సెగ మీద వండుకుంటే అండి ఏ ఆహార పదార్థమైనా చాలా టేస్ట్ ఉండిద్దండి. ఏ కూర అయినా మంచి టేస్ట్ వచ్చింది. అసలు హైలోనే వండుకోకూడదు. కొంచెం వాటర్ అనేవి వచ్చి ముక్క మెత్తబడుతుంది. మళ్ళీ ఒకసారి మూత వేసి ఒక 2 సెకండ్ పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి కలిపేసుకోవాలి. ఒక ముక్క అంతా మెత్తబడిపోయి మంచిగా ఉడికిందండి. ఇందులోనికి ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకోవాలి. దానివల్ల అసలు చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఒక చిన్న గ్లాసుడు పాలు పోసి సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకోవాలి.
మొత్తం కలిపేసుకోవాలండి. చక్కగా ఉడికిపోయిందండి కూర. కొంచెం కారం ఉప్పు పట్టేటట్టుగా ఒక 2 నిమిషాలు కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి కర్రీ, బీరకాయ కర్రీ అండి. రెడీ అయిపోయిందండి బీరకాయ కర్రీ. ఎంతో రుచికరమైన బీరకాయ కర్రీ అండి. ఇందులో అక్కడక్కడ పచ్చెనపప్పు తగులుతూ ఎంత టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చపాతీకి, రైస్లోనికి, పుల్కాలోనికి, దేనికైనా కూడా చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఎవరైనా కూడా తినగలిగిన కర్రీ అండి బీరకాయ. బాలింతలు కానీ, జ్వరాలు వచ్చిన వాళ్ళు కానీ, పత్యం కూర అంటారండి బీరకాయని. మంచిగా తినచ్చండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సరే
రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా బీరకాయ కర్రీ అండి. చపాతీలోకి అద్దిరిపోయిద్దండి. వేడివేడి చపాతీలు చేసుకొని శుభ్రంగా హ్యాపీగా తినేసేయండి ఈ కర్రీతో. అంత సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా బీరకాయ కర్రీ అండి. చపాతీలోకి అద్దిరిపోయిద్దండి. వేడివేడి చపాతీలు చేసుకొని శుభ్రంగా హ్యాపీగా తినేసేయండి ఈ కర్రీతో. అంత సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.